శక్తి యాప్ వినియోగించడం వలన మహిళలకు మరింత భద్రత చేకూరుతుందని బాపట్ల జిల్లా చీరాల శక్తి యాప్ బృందం సభ్యులు తెలిపారు. శుక్రవారం వేటపాలెం మండలం కొత్తపేట గ్రామ పంచాయతీలో గల కేఎస్ఆర్ హ్యాండ్లూమ్ వద్ద మహిళా కార్మికులకు జిల్లా ఎస్పీ తుషార్ డూడి ఆదేశాల మేరకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఐ హరిబాబు మాట్లాడుతూ శక్తి యాప్ యొక్క ఉపయోగాలు, అందులో నిక్షిప్తం చేయబడిన సమాచారం, వినియోగించే విధానం తదితర అంశాల గురించి మహిళలకు విస్తృత అవగాహన కల్పించారు. ముఖ్యమైన ప్రదేశాలలో మహిళలకు శక్తి యాప్ గురించి వివరించి వారి మొబైళ్లలో శక్తి యాప్ నిక్షిప్తం చేసుకునే విధంగా విస్తృత అవగాహన కల్పించారు. అత్యవసర పరిస్థితుల్లో మహిళల రక్షణ శక్తి యాప్ ఎంతగానో ఉపయోగపడుతుందని తెలిపారు. జిల్లాలోని ప్రతి పోలీస్ స్టేషన్లలో మహిళలు ఫిర్యాదులను స్వీకరించడానికి ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఉమెన్ హెల్ప్ డెస్క్ పోలీస్ స్టేషన్కు వచ్చి తమ సమస్యలను చెప్పుకోవడానికి ఇబ్బందిగా భావించే మహిళలు తమ సమస్యలను పరిష్కరించుకోవడానికి సఖీ వన్ స్టాప్ సెంటర్ సేవలు వినియోగం గురించి, అత్యవసర పరిస్థితులలో బాల బాలికలకు సంబంధించిన సమస్యను వన్ జీరో నైన్ ఎయిట్, మహిళలకు సంబంధించిన సమస్యకు వన్ ఎయిట్ వన్, పోలీస్ శాఖను సంప్రదించేందుకు one double zero double one two, cyber నేరాలకు గురైతే సంప్రదించవలసిన వన్ నైన్ త్రీ జీరో, మత్తు పదార్థాలను సంబంధించిన సమాచారం అందించడానికి one nine seven two help line నెంబర్ల గురించి శక్తి బృందాలు అవగాహన కల్పించాయి.
సపోజ్ మీరు హైదరాబాద్ నుంచి వస్తుంటారు. వచ్చినప్పుడు మీరు ఒక్కడే వస్తుంటారు. మీరు ఇంటికి వెళ్ళడానికి అవకాశం లేదు. ఈ యాప్ ఉన్నప్పుడు మీకు ఒక రక్షణ హస్తంగా మీకు పనిచేస్తుంది. ఈ యాప్ వెంటనే మీరు ఇన్స్టాల్ చేసిన వెంటనే మీరు దీన్ని ఓపెన్ చేస్తే ఎస్ఓఎస్ అని వస్తుంది. ఆ ఎస్ఓఎస్ మీరు కాల్ చేస్తే కంట్రోల్ రూమ్కి వెళ్తుంది. కంట్రోల్ వారు మీ యొక్క సమస్యను తెలుసుకొని సమ్ నియరెస్ట్ పోలీస్ స్టేషన్ తెలియపరుస్తారు. నియరెస్ట్ పోలీస్ స్టేషన్ వారు సేవ్ our soul అంటే మన శరీరం మనం భద్రత మనం కాపాడుకోవడాన్ని.